అల్లూరు మండలంలోని ఆదివారం ఈస్టర్ వేడుకలు ఘనంగా జరిగాయి. మండలంలోని వివిధ క్రైస్తవ మందిరాల్లో ఈస్టర్ వేడుకలను క్రైస్తవ సోదరులు అట్టహాసంగా నిర్వహించారు. రక్షణ సైన్యం ప్రార్థన మందిరంలో నిర్వహించిన ఈ వేడుకల్లో ఆ సంస్థకు చెందిన రాష్ట్రీయ నాయకులు యాకోబు మస్సీ, సుమిత్ర మస్సీలు పాల్గొన్నారు. ముందుగా నూతనంగా నిర్మించే ప్రార్థన మందిరానికి శంకుస్థాపన చేసి వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యేసు మరణం లేకపోతే మానవుల పాపాలకు విముక్తి లేదని గుర్తు చేశారు. ఈస్టర్ సందర్భంగా క్రీస్తు మృతి చెంది సజీవుడై సమాధిలో నుంచి లేచాడని తెలిపారు. అనంతరం చిన్నారులు, యువతి యువకులు చేసిన నృత్యాలు ఆకట్టుకున్నాయి. ఈస్టర్ని పురస్కరించుకుని క్రైస్తవులకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు లూథర్ సామ్యూల్, సాత్వికం, ఎస్బీఐ అధికారి జాకబ్, దైవ సందేశకులు ప్రసాద్, మణి, సంఘ పెద్దలు దానియేలు, సుకుమారు, ప్రశాంత్, శివరాజు, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
For each one of us.
మా కొరకు చేసిన ప్రతి కార్యమును బట్టి మీకు వందనాలు.
Today your presence is here, Lord.
ఈ రోజు మీ ప్రసన్నత మాతో ఉన్నది ప్రభువా.
And we have that lay down the foundation of this prayer hall.
ప్రార్థనా మందిరాన్ని నిర్మించడానికి పునాది రాయిని మేము ప్రతిష్ఠ చేసి ఉన్నాం.
So Father, I commit all the soldiers of this corps,
ఈ సంఘములో ఉన్న వీరులందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం.
All
Inviting us, and you have welcomed us with love and affection.
ఈ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి మన నాయకులు, అలాగే డీడబ్ల్యూకి సంఘస్థులకు మీరు ఇచ్చిన మంచి ఘనమైన స్వాగతానికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
And I would like to uh, to thanks to the Lord, and He brought us safely in midst us, midst you.
ఈ
house of the Lord.
దేవుని యొక్క మందిరములో ఈ దినం మనం ఉన్నాం.
And we are celebrating the Easter.
Easter పండుగను మనం జరుపుకుంటూ ఉన్నాం.
This is a very special day for each one of us.
మన ఒక్కొక్కరికి ఇది చాలా ప్రత్యేకమైన దినము.
So we are celebrating the Easter every year we are celebrating.
ప్రతి సంవత్సరము ఈస్టర్ పండుగను మనం జరుపుకుంటున్నాం.
పేపర్ ఏడు వడ్డించరా? అరే ఎడగరా, సాంబార్ దగ్గర పో. ఏడ ఆ తెల్లని వడ్డించు, తెల్లని వడ్డించు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.